Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతున్న అధ్యాయము కీర్తనలు 38వ అధ్యాయము మనం ధ్యానం చేద్దాం. యెహోవా, కోప ఉద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము. నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగానున్నది. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీదగా పొర్లి ఉన్నవి. నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నా మూర్ఖత్వం వలన కలిగిన నా గాయములను దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమచేత మిక్కిలి కృంగియున్నాను. దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండియున్నది. నా శరీరంలో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగియున్నాను. నా మనోవేదన బట్టి కేకలు వేయుచున్నాను. ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. నా గుండె కొట్టుకొనుచున్నది. నా బలము నన్ను విడిచిపోయెను. నా కనుదృష్టియు తప్పిపోయెను. నా స్నేహితులను నా చెలికాండ్లను నా తెగులు చూచి ఎడల నిలుచుచున్నారు. నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు. నా ప్రాణము తీయజూచువారు ఉరులు ఒడుగుచున్నారు. నాకు కీడు చేయుజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్ల కపటోపాయములు పన్నుచున్నారు. చెవిటివాడనైనట్లు నేను వినక ఉన్నాను. మూగవాడునైనట్లు నోరు తెరుచుట మాని తిని. నేను వినలేని వాడినైతిని, ఎదురు మాట పలకలేని వాడినైతిని. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొని ఉన్నాను. నా కాలు జారిన ఎడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నీవే ఉత్తరం ఇచ్చెదవు. నన్ను బట్టి వారు సంతోషింపక పోవుదురుగాక. నేను పడబోవునట్లున్నాను. నా మనోదుఖము నన్నెన్నడూ విడవదు. నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. నా శత్రువులు చురుకైన వారు, బలవంతులై ఉన్నారు. నిర్హాతముగా నన్ను ద్వేషించువారు అనేకులు. మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు. నేను ఉత్తమమైన దానిని ననుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి. యెహోవా, నన్ను విడవకుము. నా దేవా, నాకు దూరముగా నుండకుము. రక్షణకర్తవైన నా ప్రభువా, నా సహాయమును త్వరగా రమ్ము. ఇక్కడ ఈ అధ్యాయంలో మనం చూడగలిగింది, దావీదైతే తన పాపముల కొరకు దేవుణ్ణి ఎలా బ్రతిమలాడుకుంటూ ఉన్నాడో, అయ్యా నువ్వు నాకు దూరంగా ఉండవద్దు, నీ కోప ఉగ్రము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను క్షీణింపకము అని, నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నాయి, నీ చెయ్యి నా మీద భారంగా ఉన్నదయ్యా. అంటే ఒక్కొక్కసారి మనకు కూడా అనేక సమస్యలు చుట్టుకున్నప్పుడు మనము కూడా ఆ రకంగానే వేదన చెందుతూ ఉంటాము కదా. నీ కోపాగ్ని వల్ల ఆరోగ్యము నా శరీరం విడిచిపోయినయ్యా అని ఒక్కొక్కసారి అనారోగ్యము కూడా మనకు వచ్చినప్పుడు ఆ రకముగానే మన యొక్క దినములన్నీ కూడా భారముగా ఉంటాయి కదా. అదే విధముగా ఇక్కడ దావీదు కూడా అలా దేవుడి సన్నిధిలో మనవి చేస్తున్నాడు. పాపను బట్టి నా ఎముకల్లో స్వస్థత లేదయ్యా. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు, పాపం వల్ల వచ్చే జీతము మరణము అని. పాపం వలన నా ఎముకల్లో ఏమాత్రం స్వస్థత లేదయ్యా. నా దోషములు నా తల మీద పొర్లి ఉన్నవయ్యా. నా పాప భారం అయితే నేను మొయ్యలేని బరువు వలె నా మీద మోపబడి ఉన్నదయ్యా. మూర్ఖత వల్ల కలిగిన నా గాయములు దురావేసనమై స్రవించుచున్నవి. శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నానయ్యా. దినమెల్లా నాకు దుఃఖాక్రాంతుని సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నదయ్యా. నా శరీరంలో ఏమాత్రము కూడా ఆరోగ్యం లేదయ్యా. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. మనోవేదన బట్టి నేను కేకలు వేయుచున్నానయ్యా. ప్రభువా, ఒక్కసారి నువ్వు నీకే కనబడుచున్నాను. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదయ్యా. నా గుండె కొట్టుకుంటుందయ్యా. బలము నన్ను విడిచిపోయినయ్యా. కనుదృష్టి తప్పిపోయిందయ్యా. స్నేహితులు చెలికాండ్రులు నా యొక్క తెగుళ్ళు చూసి వారు నాకు దూరముగా ఉన్నారయ్యా. అంతేకాకుండా నాకు కీడు చేయుచు వారు వారు కూడా అనేకులు వారి హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయంతో ఉన్నారయ్యా. చెవిటి గలవాడునై ఉన్నానయ్యా, నేను వినలేకపోతున్నాను. నేను మూగవాడునై ఉన్నానయ్యా, నోరు తెరవలేకపోతున్నాను. ఒక్కసారి ప్రభువా, నేను నీకు కనిపెడుతూ ఉన్నానయ్యా, నీకు మొర్ర పెడుతూ ఉన్నానయ్యా, నన్ను విడిపించయ్యా. కాలు జారిన ఎడల నా మీద అతిశయపడదు నేను అనుకుంటున్నాను. ప్రభువా, నా దేవా, నీవే నాకు ఉత్తరం ఇచ్చేదువు. నేను నీకు మొర్ర పెడుతున్నాను కదయ్యా. ఈ యొక్క సమస్యల నుంచి, ఈ యొక్క బాధల నుంచి నాయన, ఈ యొక్క తెగులు నుంచి, శత్రువుల నుంచి నాయన, నీ ఒక్కడవే ప్రభువా నాయన నన్ను విడిపించువాడివి. నేను నిరుత్సాహంలో ఉన్నానయ్యా, ఏ సహాయము నాయన లేనివాడుగా నేను ఉన్నానయ్యా. నీవే నాకు ఉత్తమమైన వాడువయ్యా. నేను నిన్ను అనుసరిస్తున్నాను ప్రభువా. నా యొక్క శత్రువుల చేతిలో నుండి, ఈ యొక్క నిందల అవమానాల నుండి, ఈ అనారోగ్యాల నుంచి ప్రభువా నువ్వు నన్ను విడిపించయ్యా. నా దేవా, నువ్వు నాకు దూరముగా ఉండకయ్యా అని ఇక్కడ దావీదు ప్రార్థిస్తున్నాడు. ఒక్కొక్కసారి మనకు కలిగిన శ్రమను బట్టి దేవుడు కూడా మనకి దూరముగా ఉన్నాడని మనం అనుకుంటూ ఉంటాము కదా. ఆ విధముగానే దావీదు కూడా, అయ్యా ఈ యొక్క పనులన్నిటిని బట్టి నీవు నాకు దూరముగా ఉన్నావేమో అయ్యా, అట్లా ఉండద్దు ప్రభువా. నాకు రక్షణకర్తవైన నా ప్రభువా, నా సహాయము త్వరగా ఇమ్మయ్యా. మనం కూడా ప్రార్థించినప్పుడు, అయ్యా నీ జవాబు కొరకు ప్రభువా నేను ఎదురు చూస్తూ ఉన్నాను కదయ్యా, నా యొక్క ప్రార్థన నువ్వు ఆలకిచ్చి ప్రభువా నాకు త్వరగా నాయన నాకు సహాయం చేయి ప్రభువా. నా దిక్కు నీవే ప్రభువా, నా ఆశ్రయ దుర్గము నీవే ప్రభువా, నేను నిన్ను నమ్ముకొని ఉన్నానయ్యా అని మనము కూడా ప్రార్థిస్తాం కదా. ఆ విధముగానే ఇక్కడ దావీదు కూడా అట్లాగునే దేవుడి సన్నిధిలో విలపిస్తూ ఆర్తధ్వని చేస్తూ తన ఆరోగ్యం కొరకు, శ్రమల కొరకు, నిందల కొరకు, అవమానాల కొరకు, చెడ్డగా మాట్లాడిన వారి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ దేవుడి యొక్క సమాధానము కొరకు ఎదురు చూస్తున్నట్లు కూడా మనము ఈ వచనాల్లో చూడగలం. మనము కూడా మన జీవితాలు ఈ రకముగానే ఉంటాయి కాబట్టి మనము కూడా ఎల్లప్పుడూ కూడా దేవుని కృప కొరకు మనం వేడుకుంటూ ఆయన ఇచ్చిన రక్షణను మనం కొనసాగిస్తూ నమ్మకస్తులుగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా మనము ఆయన కృపను చేతనే మనం నీతిమంతులం కాబట్టి ఆ రకంగా ప్రార్థిస్తూ ఉందాం. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.